Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెం గ్రామంలో సాయికృష్ణ అనే ఆరవ తరగతి విద్యార్థి చెరువులో పడి చనిపోయిన ఘటన karimnagar జిల్లాలో సంచలనం సృష్టించింది. అసలు సాయికృష్ణ చెరువు వద్దకు ఎందుకెళ్లాడు, తన తోటి మిత్రులతో కలిసి ఎందుకెళ్లాడు, అతను ఎలా అందులో పడి చనిపోయాడనే విషయాన్ని ఒకసారి స్కూల్ వద్దకు వెళ్ళి తెలుసుకుందాం.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా.
ప్రస్తుతం మనం karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర ఉన్నాం. నిన్న మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు గంటల ప్రాంతం మధ్యలో సాయికృష్ణ అనే విద్యార్థి తన తోటి మిత్రులతో కలిసి చెరువు గట్టుకు వెళ్ళాడు. అతను అందులో పడి చనిపోయాడు. అసలు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో సాయికృష్ణ అనే విద్యార్థి తన తోటి మిత్రులతో కలిసి చెరువు గట్టుకు ఎందుకు వెళ్ళాడు, అతను అందులో పడి ఎలా చనిపోయాడనే విషయాన్ని లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా.
కరెక్ట్గా లంచ్ టైం తిన్న తర్వాత ఆ పిల్లవాడు వాష్రూమ్స్కి వెళ్తానని చెప్పగా మేము వాష్రూమ్స్ వెళ్ళమని చెప్పినాము.
నన్ను కన్న తండ్రి
చెరువు దగ్గరికి పోయిండని చెప్పి ఒక అతను వచ్చి చెప్పిండు అన్నట్టు. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇలా మునిగిపోయాడు, ఇలా ఆక్సిజన్ అందట్లేదు, చనిపోయాడు అన్నట్టు విషయం తెలిసింది సార్. నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలకు సమయంలో అనేటి మార్పు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ కావడం వల్ల కరెక్ట్గా లంచ్ టైం తిన్న తర్వాత ఆ పిల్లవాడు వాష్రూమ్స్కి వెళ్తానని చెప్పగా మేము వాష్రూమ్స్ వెళ్ళమని చెప్పినాము. తర్వాత పర్మిషను ఒక అబ్బాయికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏం చేసిందంటే నేను ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయినాను వేరే పని మీద. తర్వాత ఆ ప్రైమరీ స్కూలు గేట్ దగ్గర నుంచి వెళ్ళిపోవడం వల్ల ఈ సంఘటన జరిగింది సార్. ఆ పర్మిషను ఒక్క ఒక్కరితోడు ఇంకోడు వచ్చిండు. ఆ ఇంకోడు థర్డ్ క్యాండిడేట్ మాకు వాళ్ళతో పోయిండు తప్ప మా అనుమతి లేకుండా పోయిండు. వాళ్ళు బయట పోయిండు. ఒక పీరియడ్ అంటే two two o'clock two fifteen తర్వాత second period, afternoon second period తర్వాత చెరువు దగ్గరికి పోయిండు అని చెప్పి ఒక అతను వచ్చి చెప్పిండు అన్నట్టు. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇలా మునిగిపోయాడు, ఇలా ఆక్సిజన్ అందట్లేదు, చనిపోయాడు అన్నట్టు విషయం తెలిసింది సార్. విలేజర్స్ వచ్చారు వచ్చారు మాట్లాడడం జరిగింది. ఇట్లా ఎట్లా జరిగింది అవన్నీ వివరాలు వచ్చాయి. వెంటనే మరి DO గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, ఎంఈఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇక ఈ పిల్లవాడు మాత్రం వాష్రూమ్ అని కడుపు పట్టుకునేసరికి అటు మన బాత్రూమ్ వాష్రూమ్స్ ఉపయోగించుకుంటారు అటు వెళ్ళండి అని నేను చేతి ద్వారా సిగ్నల్ ఇవ్వడం జరిగింది సార్. DO గారు ఏం చేశారంటే పిల్లలకు కౌన్సిలింగ్ చేశారు. క్లాస్ వైజ్ లీడర్స్ని అడగడం జరిగింది. ఏ పిల్లవాడైనా కూడా పొద్దున వచ్చిన పిల్లవాడు కానీ మధ్యాహ్నం వచ్చిన పిల్లవాడు కానీ స్ట్రెంత్ ప్రకారంగా మీరు లేని పిల్లల్ని వెంటనే సంబంధిత క్లాస్ టీచర్ కానీ సబ్జెక్ట్ టీచర్ కానీ వెంటనే దృష్టి తీసుకురావాలి. అది లీడర్ యొక్క లక్షణము. లీడర్ క్వాలిటీస్ అనేవి మీరు పెంపొందించుకోవాలి. ఇక్కడ నుంచి అటువంటి తప్పు జరగకుండా చూడాలి. పిల్లవాని ప్రాణాన్ని మనం తీసుకురాలేము, అది చాలా పెద్ద తప్పిదం జరిగిందని చెప్పి DO గారు కూడా బాధపడడం జరిగింది.
karimnagar జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆరవ తరగతి పిల్లవాడైన సాయికృష్ణ తన తోటి పిల్లలతోని లంచ్ టైంలో స్కూల్ దాటి పక్కనున్న చెరువుకు వెళ్ళి దురదృష్టవశాత్తు పోవడం జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే నిన్న నేను మా మండల విద్యాశాఖాధికారి గారు కలిసి ఈ స్కూల్కి రావడం జరిగింది. ప్రైమాఫేసీ ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఇలాంటి సంఘటన ఎప్పటికీ పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇవి ఎప్పటికీ పునరావృతం కాకుండా అన్ని పాఠశాలల్లోని పకడ్బందీగా పాఠశాలల పిల్లల భద్రతని దృష్టిలో పెట్టుకొని పాఠశాలల్లోని ప్రతి విద్యార్థికి కూడా ఉన్నతమైన ఉత్తమమైన విద్యను అందించి ముందుకు తీసుకువెళ్తాం. ధన్యవాదాలు.
చూశారు కదా, ఇదే ఆ చెరువు. నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల ప్రాంతంలో సాయికృష్ణ అనే విద్యార్థి తన తోటి మిత్రులతో కలిసి ఇదే చెరువుకు ఆడుకోవడానికి వచ్చాడు. ఇక్కడ మన విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు, తన చెప్పులను ఇక్కడే విడిచిపెట్టి ఇందులోకి వెళ్ళి ఇటు మెట్ల ద్వారా ఇటు ఇటు నుండి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ తన తోటి విద్యార్థులతో కలిసి ఆటలు ఆడుకుంటుండగా దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు అతను అందులో పడిపోయాడు. వెంటనే తోటి మిత్రులు గమనించి వెంటనే పాఠశాలకు వెళ్ళి అటు సిబ్బందికి యాజమాన్యానికి కూడా సమాచారం అందించారు. వెంటనే వారు గ్రామస్తులకు సమాచారం అందించడంతో గ్రామస్తులు కూడా హుటాహుటిన ఈ చెరువు దగ్గరికి వచ్చి చూశారు. వెంటనే చెరువు దగ్గరికి వచ్చి వాళ్ళు అంటే ఆ బాలుడి కోసం వెతకడం కూడా ప్రారంభించారు. ఇంతలో బాలుడు కూడా దొరికాడు. వెంటనే పోలీసులకు సమాచారం అందివ్వడంతో పోలీసులు కూడా వచ్చి మృతదేహాన్ని బయటికి తీసి వాళ్ళు పంచనామా నిర్వహించారు. మొత్తానికైతే ఓవరాల్గా ఇది ఎలా జరిగిందనే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. మొత్తానికైతే ఇది అంటే ప్రమాదవశాత్తు జరిగిందా మరి ఏదైనా కోణం ఉందనే దృష్టిలో కూడా ఇక్కడ పోలీసులు కూడా ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఏదనేది ఈ నివేదిక వచ్చిన తర్వాతనే తెలుస్తుందని కూడా అటు ఉపాధ్యాయులు కూడా చెప్తున్నారు. కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.